హలో అండి, welcome to one more daily vlog. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే ఏమేమి స్పెషల్ చేస్తున్నారో కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు మటుకు ఫుల్ vlog అయితే పెడతాను. ఈరోజు వచ్చేసి మా సాయికి మొన్న మంగళవారం బర్త్డే అయిందనమాట. ఆయనకి ఏమీ చేయలేదు ఆ రోజు మటుకు. ఇక నా ఒకటే అన్నాడు, మమ్మీ కేక్ అసలు బట్టలు కూడా వద్దన్నాడు లేండి. నేనే బట్టలు తీసిన. మరి వచ్చే సంవత్సరానికి ఒకసారి పండగలప్పుడు కూడా ఏం తీసి నేను వాడికి అసలుకి. ఇంక నా మరి వచ్చేది ఒకటేసారి బర్త్డే కొత్త చేసుకోపోతే అట్టని ఒక డ్రెస్ తీయించినాను. అది కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే. ఇక నా అన్నాడు ఒకటే మాట, నేను టెన్త్ క్లాస్ కదా, లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అయిపోద్ది కదా, మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి బిర్యానీ అయితే పార్టీ ఇద్దామన్నాడు. ఇక నైట్ బియ్యం అన్నీ తెచ్చేసుకున్నాడు అనమాట. వండేసిన మొత్తం బిర్యానీ చేసేసిన, పెరుగు చట్నీ చేసిన, కర్రీ వచ్చేసి పొయ్యి మీద ఉడుకుతూ ఉంది. కొద్దిగా కర్రీ అయితే చేసి పెడతాను. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు తింటారు కదా. ఒక్కొక్కరు ఏంటంటే కొంచెం పులుసు అన్న వేసుకుని తింటారు ఒక్కొక్కళ్ళు. అందులో మగపిల్లలు కదా, వాళ్ళకి ఏదో ఒకటి ఉండాలన్నమాట. ఇక అందుకని కొద్దిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొచ్చాడు వాళ్ళ డాడీ. ఇక నా అదైతే కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసాను. అన్ని పనులన్నీ అయిపోయి స్నానం చేసి రెడీ కూర్చున్నాం. ఒంటి గంటకు అందరిని రమ్మని పిలిచాం. ఇంకా ఒంటి గంట అయితే కాలేదు. టైం ఎంత అయింది నాన్న?
Twelve forty.
Hello hi అని చెప్పు, ఇటు చూసి చెప్పు.
హాయ్ గాయస్ అందరికి. హాయ్ గాయస్, స్పెషల్ ఏం చేసుకున్నారు మీరందరూ? కామెంట్ అయితే పెట్టండి.
చెప్పు ఇంకా.
ఇంకనే ఉంది.
ఇంక సరే అయితే vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తా ఉండండి. కొన్ని కందనకాయలు అయితే పట్టుకొచ్చారు. ఇక నా కొద్ది కర్రీ చేద్దామని అయితే ఇది కొద్ది కందనకాయలు, కొద్ది చికెన్ అయితే ఉంది. కొంచెం పులుసు పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఉత్త తినలేని వాళ్ళు ఈ పులుసు వేసుకుని తింటారు కదా. ఇక నా ఇదైతే ఉడుకుతూ ఉంది, ఇది ఇదైతే అయిపోతుందిలేండి. ఇక్కడ వచ్చేసి పెరుగు చట్నీ అయితే చేశాను. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ అయితే కలుపుతాను, మరీ చిక్కగా ఉంది. వాళ్ళు ఎంత ఎంతమంది తింటారో చూసేది నీళ్ళు కలుపుతా, లేకుంటే వృధా అయిపోద్ది కదా, అందుకని కొద్దిగా గట్టిగానే పెట్టేసిన. బిర్యానీ అయితే చేసి ఇక్కడ పెట్టేసాము. మీకు ఒకటి చూపిస్తానండి. ఇది ఈ తప్పు మటుకు మీరు అస్సలు చేయొద్దు. ఇదిగోండి, నేను అల్యూమినియం పెట్టేసిన.
కాలుతుంది.
ఇదైతే కరిగిపోయింది అసలుకి. మా వారైతే తిట్టలేదు ఎట్టాను దేవుడి దయ వల్ల. ఇదిగోండి చూడు ఎట్లా కరిగిపోయిందో. అల్యూమినియం మటుకు అసలు పెట్టద్దు, ఎప్పుడైనా సరే ఇనపది పెట్టుకోండి. ఇదిగోండి చూడండి ఎట్లా కరిగి కింద పడిపోయిందో. ఈ పొయ్యి మీదనే వండేసిన నేను అన్నం. కరెక్ట్ చెప్పే టైంకైతే పిల్లలు వచ్చేసారు ఒంటి గంటకి. వాళ్ళు వచ్చి రాగానే ముందర అన్నం అయితే పెట్టేశాను. అప్పుడైతే వీడియో అయితే తీయలేదులేండి. ఇక నా ఎందుకు పిల్లలు మళ్ళా సిగ్గుపడతారు లంచ్ చేసేటప్పుడు ఆ వీడియో తీస్తానైతే నేనే తీయలేదు. కొంచెం సిగ్గుపడుతుంటారు కదా పిల్లలు, అందుకని. ఇక నా చెప్పిన వాళ్ళందరూ అయితే వచ్చారులేండి. ఒకరో ఇద్దరైతే మిస్ అయ్యారు, మిగతా పిల్లలందరూ అయితే వచ్చారు.
ఇక నా ఈ రోజు గిఫ్ట్ పట్టుకొచ్చారు, మరి ఆ రోజు ఎందుకు పోయలేదో మరి బర్త్డే రోజు. పక్కకి ఎందుకు చూస్తున్నానంటే నేను అక్కడ కూర్చొని అన్నం తింటా ఉన్నాను, అందుకే వాళ్ళు నా సాయి అయితే చూస్తూ ఉన్నారు. ఇక లంచ్ చేసేసి ఇక నాకు కాసేపు కూర్చోమన్నా కూడా అస్సలకి వాళ్ళు ఆగడట్టు లేరు. ఎందుకంటే మా మాకు దగ్గరలో దగ్గరలో కాదండి, దూరమే ఉంటుంది, పార్క్ ఉంది. ఇక నా బాయ్స్ అందరు కలిస్తే వాళ్ళకి గేమ్సే కదా, క్రికెట్ ఆడనికైతే అందరు వెళ్ళారు పార్క్కి. మధ్యాహ్నం అనగా వెళ్ళాడు మా సాయి ఆడుకోవడానికి. ఫోన్ చేసి చేసి ఇదిగో ఇప్పుడైతే వస్తా ఉన్నాడు క్రికెట్ ఆడుకుంటే. అక్కడ అది పార్క్ ఉంటుందిలేండి, సూపర్గా ఉంటుంది. పోతే మటుకు రాబుద్ది కాదు, నాకు కూడా అంతే ఉంటుంది. ఇక పిల్లలకి ఎట్లుంటుంది చెప్పండి. ఇంక మంచి క్రికెట్ ఆడి ఇప్పుడే వచ్చాడు మధ్యాహ్నం అనగా పోయి మంచి గేమ్. ఈ టైంలో అయితే ఇంక ఈ టైంలో పార్కులు ఇంకా సూపర్గా ఉంటుంది, అసలు రాబుద్ది కాదు. కానీ అది ఊరికి చాలా దూరంలో ఉంది, భయం వేస్తుంది కూడా. నెమళ్ళు అయితే ఒకటే అరుస్తాయి ఈ టైంలో మటుకు, ఒకటే అరుస్తాయి నెమళ్ళు. ఆ సౌండ్కి కొంచెం భయం అనిపిస్తుంది. ఇక అందుకే వెళ్ళేటోళ్ళు కొంచెం నాలుగు ఆ టైంలో పోయి ఆరింటికలు వచ్చేస్తారు. ఏనానా క్రికెట్ మంచిగా ఆడుకుని వచ్చినవా? మగపిల్లలు అంటే క్రికెట్, ఆడపిల్లలు అంటే తొక్కుడు పిల్లలు, ఇదే ఆటలు అనమాట. ఎట్లా ఉంది బిర్యా బిర్యానీ బాగుందని చెప్పారా మీ దోస్తులు?
సూపర్ ఉందంట.
సూపర్గా ఉంది, ఫిదా అయిపోయినాము బిర్యానీకి అని చెప్తున్నారు. లైట్కి ఆపోజిట్లో ఉందాం. మీ బిర్యానీకి ఫిదా అయిపోయినాము అంటే అని చెప్పారు.
కాళ్ళు వస్తున్నాయి.
కాళ్ళు నొస్తు గేమ్లు ఆడితే కాళ్ళు నొ నొయ్యి అయితే బట్టలన్నీ కొన్ని అయితే మడతేసేసాను, బట్టలు కొన్ని బట్టలు మడతేసి పెట్టాను, ఇవైతే ఆరలేదు.
వస్తున్నాయంట చూడండి.
మా సాయికి ఇచ్చిన గిఫ్ట్ అనమాట, బర్త్డే గిఫ్ట్ ఇవి. పిల్లలు వచ్చేసి ఇయర్ బడ్స్ ఏవో ఇచ్చారు, నాకు కూడా తెలియదు రండి ఇట్లా వీటి గురించి. ఆ రోజు బర్త్డే అయితే ఈ రోజు దాకా పెట్టారే నాన్న నీ గిఫ్ట్ ఇవ్వడానికి.
ఏమో.
ఫ్యాన్ సౌండ్ నేను పట్టదేమో నాన్న బాగా. ఇయర్ బడ్స్ అయితే ఏమంటారు వీటిని, ఇయర్ బడ్స్ అనా?
అదే.
వీటిని అయితే గిఫ్ట్గా ఇచ్చారు మా సాయికి, బాగుండేలే. పర్వాలేదు, ఏయో ఒకటి పిల్లలు గుర్తుగా ఉంటాయి. ఏదో ఒక చిన్న వస్తు చిన్న వస్తువైనా చాలు గుర్తుగా ఉన్నకి అంతే. ఓ పెద్దగా మనం ఆశించకూడదు, వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలే కదా.
అన్నం అయితే నేను మిగులుతుంది అనుకున్నాను, మూడున్నర కిలో వండాను. మూడున్నర కిలో వండాను నేనైతే మిగిలిపోద్ది అనుకున్నా. పిల్లలు మంచిగానే తిన్నారు. నాకైతే భలే భయం వేసింది. మా సాయి అయితే తింటాడు తింటాడు అంటానే ఉన్నాడు, కానీ నాకు కొంచెం డౌట్గానే ఉండింది. కాకపోతే తిన్నారు, మంచిగా అయిపోయిందిలేండి. ఇప్పుడు మా వారు కూడా ఇప్పుడు తినేసాడు, మేమిద్దరే ఉన్నాం, మా మా సాయి నేను. దబర్లో ఉండాను కదా, నేనేం చేశానంటే ఒకటి అంటే ఒకరికి ఎక్కువ తక్కువ మసాలా పడుతుంది కదా, అందుకని మొత్తం గుమ్మరించింది అనమాట ఈ బేషన్లో. గుమ్మరిస్తే అప్పుడు మంచిగా కరెక్ట్గా అందరూ కలిసిపోద్ది కదా మసాలా. అందుకని మీకు అందుకే మధ్యాహ్నం ఏం వీడియో తీయలేదు, పిల్లలకి ఎందుకు తీయడం వీడియో అని. ఇక్కడ చూడండి ఎంత అన్నం అసలు చూపించినాను, పొడి పొడిగా ముక్కలైతే ఒక్కటి కూడా లేవులేండి, అన్నం ఒక్కటే మిగిలింది. దగ్గర చూపెట్టినాను ఎంత పొడి పొడిగా భలే వచ్చింది అసలుకి. ఎక్కువ మోతాదులో వండేటప్పుడు కొంచెం షేక్ అవుతా నేను, ఎందుకంటే మేము చిన్న చిన్నగా ఇంట్లో రెండు గ్లాసులు అరకిలో కిలో వండుకునేది కదా. ఇక నాకు కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు చేతులు షేక్ అవుతుంటాయి నాకు ఎందుకనో, అలవాటు చేసుకుంటా ఉంటే ఇంకా అవి కూడా అలవాటు అవుతూ ఉంటాయి. ఇక నా ఇదిగోండి కర్రీ కూడా కొద్దిగా ఉంది, పెరుగు అయితే తినేశారు. మా సాయి అయితే ఆ పెరుగు ఏం తింటారో మమ్మీ అన్నాడు, ఇక నీట్గా తినేశారు. పెరుగు మటుకు అసలుకి లేదు, పెరుగు మధ్యాహ్నమే లేదులేండి. దీంట్లో ఏముందా క్యారెట్ ఆనియనా అయిపోయినాయి.
అయిపోయినాయి.
క్యారెట్ ఆనియన్ కట్ చేసిన అవి కూడా అయిపోయినాయి. ఇది ఉంది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ మళ్ళీ ఫోన్ చేశారు బిర్యానీ ఉందా అని. ఆ పిల్లలు వాళ్ళకి అంత బాగా నచ్చిందంట, అసలు భలే వచ్చింది. నేను కూడా ఎట్లా వస్తుందని నాకు కొంచెం భయం వేసింది. నాకు ఆ పెంకే మా కింద కరిగి అట్లా ఖరాబ్ అయిపోయింది ఆ పెంకు. మళ్ళీ ఇప్పుడు నాకు డబ్బులు ఖర్చు పెట్టింది ఆ పెంకు. దాన్ని ఇచ్చేసి మళ్ళీ కొత్తదైతే తెచ్చుకుంటాను. చూడు నాన్న నీకు, చూడు నాన్న నీకు సరిపోద్దా?
చాలు.
ఆ పళ్ళు కూడా ఇట్టి. ఎప్పుడైనా సరే అన్నం వండినప్పుడు ఇట్లా వెడల్పాటి దాంట్లో వేసేసుకున్నాం అనుకోండి, మనకి అప్పుడు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేకుండా మసాలా కరెక్ట్ సరిపోద్దని అన్నట్టు. ఇంక ముక్కలైతే అయిపోయినాయి కరెక్ట్గా. పెద్ద పిల్లలు కదా తినేసారులేండి, నేనే తినేసేమన్నాను. ఇక ఎందుకులే పాపం వాళ్ళు తినేదే ఒకటేసారి కదా, ఇంకా ముక్కలని తినేసాను నాన్న, అన్నం ఉన్నా పర్వాలేదు అని చెప్పాను. ఇకనైతే ఈ వ్లా మేము చిన్న నాది చిన్న vlog పెట్టాను అంతే. ఈరోజు ఒక ఎనిమిది ఎనిమిదిన్నర నిమిషం పడుతుంది. చిన్న చిన్న వ్లాగ్స్ పెడతానండి, మరీ ఎక్కువ పెట్టినా కూడా సుత్తి సోదు అవుతుంది. ఇంకా నా మేమైతే అన్నం తింటాం, మీరు కూడా తిన్నారు లేదా ఏమంటున్నారు సండే స్పెషల్ కామెంట్ పెట్టండి. ఇక ఉంటా అయితే ఈ vlog ఇంతటితో ముగిస్తాను. బై.